హలో వివర్స్, ఈరోజు ఇంకో కొత్త వీడియోతోటి ఇప్పుడు ఇప్పుడు టెస్ట్ ల్యాంప్ సిరీస్ ల్యాంప్ మీద మనం ఈ బాడీకి ఈ మూడు వైర్లకు మనం కనెక్ట్ చేసుకుంటే ఫ్రెండ్స్, ఇది లైటు వెలగకూడదు, సిరీస్ ల్యాంప్ బల్బు వెలగకూడదు. వెలిగితే ఈ బాడీలో ఇంటర్నల్గా షార్ట్ ఉన్నట్లు కాబట్టి దీన్ని మళ్ళీ రీవైండింగ్ చేయించుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇది పనిచేయదు. ఇప్పుడు రెండవది ఏంటంటే ఇప్పుడు ఈ వైర్లకు మనం కనెక్ట్ చేసి చూడాలి ఫ్రెండ్స్. ఈ బ్లూ కలర్కు ఎల్లో కలర్కు పెడితే ఇది డిమ్ముగా వెలుగుతుంది. అంటే ఈ రెండు వైర్ల మధ్యలోనే ఈ కామన్ కాకుండా స్టార్టింగ్ రన్నింగ్ అయింది ఉంది. ఇప్పుడు రెడ్కు బ్లూకు పెడితే ఎక్కువ వెలుగుతుంది, అలాగే రెడ్కు ఎల్లోకు పెడితే కూడా ఎక్కువ వెలుగుతుంది. బ్లూకు అలాగే ఎల్లోకు పెడితే మాత్రమే తక్కువ వెళ్తుంది. అంటే ఈ తక్కువ ఏవైతే వెలుగుతుండవో ఆ రెండిట్లోనే ఒకటి స్టార్టింగ్ ఒకటి రన్నింగ్ అని ఖచ్చితంగా గమనించాలి. ఏ దాని నుంచి అయితే రెండు వైర్లకు ఎక్కువ వెలుగుతుందో రెండు దిక్కుల బ్లూ రెడ్ అలాగే ఎల్లో రెడ్ ఈ రెండిట్లో ఎక్కువ వెలుగుతుంది. అలాగే వచ్చేసి ఎల్లో బ్లూ మధ్యలో ఇది పూర్తి తక్కువ వెలుగుతుంది. ఆ తక్కువ వెలిగినవే స్టార్టింగ్ రన్నింగ్. ఎక్కువ వెలిగి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా స్టార్టింగ్ రన్నింగ్ కావడానికి ఛాన్స్ ఉండదు. ఇగో ఈ మల్టీమీటర్ మీద చెక్ చేస్తున్నాం చూడండి, నాలుగు వందల డెబ్బై అంటే ఎక్కువ రెసిస్టెన్స్ చూపుతుంది. ఈ రెండే మనకు కాగితం మీద బుక్లో రాసుకో, ఒక పేపర్ పైన రాసుకోవాలి. ఏ దాని మీద మనకు ఎక్కువ హోమ్స్ చూపిస్తుంది, ఏ దాని మీద మనకు తక్కువ హోమ్స్ చూపిస్తుంది అనేది. ఇగో రెడ్ బ్లూ పెడితే రెండు వందల డెబ్బై ఒకటి వస్తుంది. అలాగే రెడ్ ఎల్లో పెడితే రెండు వందలు వస్తుంది. అలాగే బ్లూ అండ్ ఎల్లో పెడితే నాలుగు వందల డెబ్బై వస్తుంది. అన్నప్పుడు ఈ యొక్క ఎక్కువ హోమ్స్ ఏదైతే చూస్తావో ఆ వైర్లే మనకు విధివిధిగా విధివిధిగా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి దాన్ని ఒకసారి తీసుకునాలి మూడు సార్లు, లేదంటే ఒక్కొక్క వైర్ను మంచిగా చెక్ చేయాలంటే రెండు రెండు సార్లు చెక్ చేసినా కానీ అక్కడ వైట్ పేపర్ మీద మనం రాసుకుంటూ పోవాలి. బ్లూ అండ్ ఎల్లో ఇచ్చినప్పుడు నాలుగు వందల డెబ్బై వస్తుంది. అంటే ఈ ఈ ఎక్కువైతే ఏదైతే వస్తుందో ఆ వైర్లే మనకు స్టార్టింగ్ రన్నింగ్గా తీసుకోవాలి. ఆ రన్నింగ్ స్టార్టింగ్లలో మనకు షార్ట్ అవుట్ అయిన తర్వాత పిఎఫ్ కెపాసిటర్ను తిప్పేసుకుంటే ఇగో దీంట్లో తిప్పేసి చూపిస్తాను చూడండి మీకు. అప్పుడు మనకు ఉల్టా తిరుగుతుందా సీదా తిరుగుతుందా అవి సరి చేసుకుంటే అయిపోతుంది. కామన్ వైర్ అనేది పైకి పెట్టుకోవాలి. పెట్టుకుంటే దానికి డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చుకోవచ్చు, న్యూట్రల్ కానీ ఫేజ్ కానీ. అప్పుడు మనకు మోటార్ కాలిపోయే ఛాన్స్ కానీ స్లోగా తిరిగే ఛాన్స్ కానీ ఉండదు ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు నేను పిఎఫ్ కెపాసిటర్కు మీకు కనెక్షన్ ఇచ్చి చూపిస్తున్నాను చూడండి. బ్లూ అండ్ ఎల్లో వైర్లలోనే మనకు హోమ్స్ ఎక్కువ చూపిస్తుంది కాబట్టి ఈ రెండింటికి మనం స్టార్టింగ్ రన్నింగ్ కనెక్షన్లు కొట్టుకొని ఆ తర్వాత రెడ్ కలర్ను కామన్గా పెట్టేసుకున్నాము. రెడ్ కలర్కు కామన్గా అన్నప్పుడు డైరెక్ట్ కనెక్ కనెక్షన్ ఇచ్చుకోవాలి. న్యూట్రల్ ఇచ్చినా పర్వాలేదు, ఫేజ్ ఇచ్చినా పర్వాలేదు. ఇప్పుడు నేను మెయిన్స్ కార్డ్కి వెళ్ళి ఈ బ్లాక్ రెడ్ వైర్లను ఇస్తున్నా కదా, ఇది మెయిన్స్ కార్డు, ఇది డైరెక్ట్ ఇస్తున్న కనెక్షను. ఇప్పుడు కామన్ వైరు రెడ్ అనుకున్నాం కాబట్టి దీన్ని పైకి వదిలేసినాము. అలాగే ఈ బ్లూ కలరు ఎల్లో కలర్కు కనెక్షన్ ఇచ్చి తిప్పుతున్నాం. తిప్పుతున్నప్పుడు ఇగో ఇది ఉల్టా తిరుగుతుంది. ఆ ఉల్టా తిరుగుతుంది కదా, మరి ఏం చేయాలని ఇబ్బంది పడేది ఏముండదు. ఉల్టా తిరిగితే మళ్ళీ ఏం చేయాలంటే కింద ఉన్న స్టార్టింగ్ రన్నింగ్ వైర్లు మాత్రమే తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. తిప్పేసుకుంటే ఆటోమేటిక్ ఇది ఇగో ఇప్పుడు బ్లూ కలర్ మధ్యలో ఉంది కదా, దీన్ని తీసి కిందికి, అలాగే ఎల్లో కలర్ వైరు కింద ఉంది కదా దాన్ని మధ్యలోకి చేసి డమ్మీ చేసేస్తాం. చేసేస్తే డమ్మీ స్లాట్ అది, ఆ స్లాట్లో పెట్టడం వల్ల అది డమ్మీ అయిపోతుంది. అప్పుడు ఇది సరిగ్గా తిరుగుతుంది. ఈ విధంగా మనం సీలింగ్ ఫ్యాన్ ఉల్టా తిరిగేదాన్ని సీదా తిరిగేదాన్ని వైర్ తిప్పేసుకోవడం వల్ల మాత్రమే ఇది ఈజీగా సాధ్యమవుతుంది. అన్నప్పుడు మనకి సరిగ్గా తిరుగుతుంది. అయితే ఈ కెపాసిటర్లే దీని లోపల ముఖ్యంగా పాత్ర వహిస్తాయి. ఇవి వీక్ అయినప్పుడు ఇగో ఈ మాదిరిగా ఏసీ కెపాసిటర్ ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. రెండు మూడేళ్ళైనా ఈ ఫిల్టర్లు అనేటివి ఖరాబ్ కావు. ఇవి వీక్ అయినప్పుడు స్లోగా తిరగడం, దాని నుంచి స్లోగా తిరగడం వల్ల ఏమవుతుందంటే మోటార్ బాగా హీట్ ఎక్కి దీని లోపల ఉన్న గ్రీజ్ మొత్తము నీళ్ళలాగా కారిపోయి, ఆ నీళ్ళలాగా కరిగిపోయిన కొన్ని రోజులకే బేరింగ్ గ్రీజ్ లేక ఈ బేరింగ్లు ఏమవుతాయంటే సౌండ్ రావడం, పట్టుకోవడం, అలాగే షాఫ్ట్ను కూడా మొత్తం పాడు చేస్తాయి. షాఫ్ట్ పోతుంది, బేరింగ్లు పోతాయి. అప్పుడు షాఫ్ట్ బేరింగ్లు పోవడంలో భారీగా సౌండ్ రావడం, తిరగడంలో చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి ఇది హీట్ కాకుండా చూసుకోవాలంటే ఖచ్చితంగా దీనిలకు మంచి కెపాసిటర్ అవసరం. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇవి బాగున్నా బాగా లేకున్నా కూడా ఖచ్చితంగా, లేదంటే ఏడెనిమిది నెలలకు ఒకసారైనా ఇగో ఈ టిప్కాన్ కంపెనీ ఉంటాయి, ఇవి తక్కువ రేటే ఉంటాయి ఫ్రెండ్స్. దీనిని మనం మార్చుకుంటే ఈ ఫ్యాన్లు ఎక్కువ శాతం మనే ఛాన్స్ ఉంటుంది. లేదంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా పిఎఫ్ కెపాసిటర్ను వేసుకోవడం వల్ల సంవత్సరాలు సంవత్సరాలైనా కానీ నడుస్తాయి. ఈ ఫిల్టర్లు ఏమవుతాయంటే కొన్ని రోజులకే వీక్ అయిపోయి ఇవి కరెంటును తక్కువ పర్సెంట్లో ఇస్తాయి. కాబట్టి వీటిని మనం ఖచ్చితంగా ఈ ఇన్బిల్డ్ కానీ ఈ ఏసీ ఫిల్టర్ కానీ ఫిట్ చేసుకోవడం వల్ల వేసుకుంటే మనకు చాలా రోజులు వస్తుంది. ఈరోజు ఈ వీడియో మీకు బాగా అర్థమైంది అనుకుంటా. మనము సీలింగ్ ఫ్యాన్లో కానీ పంపు మోటార్లో కానీ ఏ దాంట్లో కానీ ఒక టేబుల్ ఫ్యాన్లో కానీ ఖచ్చితంగా రెండు డైరెక్షన్లు, ఒకటి ఒకటే ఫేజ్ను రెండుగా మార్చి ఒక న్యూట్రల్ ద్వారా మనం దీన్ని వాడుకోవడానికి మనం తయారు చేసుకునే ఈ యంత్రాలలో ఈ మోటార్లలో మనం ఖచ్చితంగా ఫిల్టర్ను వాడతాం. ఈ ఫిల్టర్ను మనం ఏసీపీఎఫ్ ద్వారా వాడుకుంటే మాత్రం చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుందని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. నేను చెప్పేది మీకు అర్థమైతే, ఒకవేళ మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కంపల్సరీ చేయండి. ఈ వైర్లు ఉల్టా వేస్తే ఖచ్చితంగా ఫ్యాన్ కాలిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ మూడు వైర్లను మల్టీమీటర్తో చెక్ చేసుకోవాలనుకుంటే ఎక్కువ హోమ్స్ దేని మధ్యలో చూపిస్తుందో ఆ రెండే స్టార్టింగు రన్నింగు, తక్కువ హోమ్స్ చూపించేది పూర్తిగా తక్కువ చూపించేది ఇది కామన్ వైర్గా వర్తిస్తుంది ఫ్రెండ్స్. ఓకే my friends, అలాగే ఈ యొక్క వీడియో ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా చూస్తున్నాను చూడండి. మీరు బాడీ షాక్ ఫస్ట్ చెక్ చేసుకునాలి. పెట్టిన వెంబడే బాడీ షాక్ ఉందంటే ఖచ్చితంగా వైండింగ్కి ఇచ్చేయాలి. వైండింగ్ చేసుకొచ్చినాకనే మనం, లేదంటే మనమైనా స్వతహాగా వైండింగ్ చేసుకునే వీలైతే చేసుకోవాలి. ఇంకా తర్వాత కంటిన్యూటీ చెక్ చేసుకున్న తర్వాత ఈ వైర్ల మధ్యలో ఏ వైర్ల మధ్యలో అయితే ఎక్కువ శాతం వీక్గా లైట్ వస్తుందో ఆ రెండు వైర్లే స్టార్టింగు రన్నింగు. తర్వాత ఏ దాంట్లో అయితే మనకు ఫుల్ బ్రైట్నెస్గా బల్బు వెలుగుతుందో అది మాత్రం ఖచ్చితంగా మనకు ఆ దానివల్ల మనకు ఒకటి కామన్ ఉంటుంది. కాబట్టి ఆ కామన్ తీయాలంటే మాత్రం రెండు వైర్లు ఏవైతే ఎక్కువ శాతం వీక్గా వస్తున్నావో అవి ఖచ్చితంగా స్టార్టింగ్ రన్నింగ్ అని గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మల్టీమీటర్తో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ విధంగా చూపిస్తా, మీకు ఈజీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఏదైతే వీక్గా వెలుగుతుందో అదే మనకు హండ్రెడ్ పర్సెంట్ స్టార్టింగ్ రన్నింగ్. దానికి ఆపోజిట్గా ఉన్న వైరే మనకు కామన్ వైర్. ఇక మల్టీమీటర్ నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసి ఇప్పుడు ఏ దానికైతే ఎక్కువ హోమ్స్ చూపిస్తుందో ఆ వైర్లు మూడు వైర్లలో కాగితం పెన్ తీసుకొని అక్కడ పక్కకి రాసుకున్నారే. ఇది ఇప్పుడు ఈ రెండింటికి నాలుగు వందల డెబ్బై వస్తుంది. మిగతా దానిలోకి ఎంత వస్తుందో చెక్ చేసుకున్నాను. ఎక్కువ ఏదైతే వస్తుందో ఆ రెండు వైర్లే రన్నింగు స్టార్టింగు అని గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఏ దానికైతే తక్కువ హోమ్స్ వస్తుందో దానిలో అది ఖచ్చితంగా ఇగో రెడ్ బ్లూ పెడితే రెండు వందల డెబ్బై వస్తుంది. రెడ్ ఎల్లో పెడితే రెండు వందలు వస్తుంది. ఎల్లో అండ్ బ్లూ పెడితే నాలుగు వందల డెబ్బై. ఈ ఎల్లో బ్లూ వైర్ రెండు కలిపితే దాంట్లోనే మనకు స్టార్టింగ్ రన్నింగ్ ఉంది ఫ్రెండ్స్. ఓకే my friends, ఇప్పుడు ఈ విధంగా మన వీడియో అర్థమైంది అనుకుంటున్నా. అలాగే ఫిల్టర్ కెపాసిటరు ఖచ్చితంగా two to five four hundred watts వాడండి, మీకు చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. ఇట్లు మీ అశోక్ గౌడ్. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా కాగితం మీద రాసుకొని ఈ వైర్లని ఇట్లా చెక్.